ఒకసారి దేఖలేంగే.
రైతు బంధు దేతాని రాజవిన బెటోర రైతు.
జనం చూస్తేనే ఉత్సాహపడ్డారు. తమ్ముడు సౌండ్ ఇస్తారు కొంచెం ఇంకా.
ఒక్క నిమిషం, కొంచెం అందరి రౌండ్ గా నిలబడాలా సారి.
బాగా భారీ మెజారిటీతో గెలిపించుకుందాము. జై తెలంగాణ, జై కేసీఆర్, జై గోవన్న.
నేటి రోజు డిచ్పల్లి గ్రామం తరఫున ప్రతి ఒక్కరి తరఫున పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలుపుతూ, మన రాముల వారి కృప, వెంకటేశ్వర స్వామి కృప వారిపై ఉండాలని, వారు అధిక మెజారిటీతో గెలవాలని ప్రజలందరి తరఫున డిచ్పల్లి గ్రామం తరఫున మేము కోరుకుంటున్నాము. ఒక్కసారి ప్రతి ఒక్కరు కూడా కారు గుర్తు కంటే మన ఓటని.
మా వాళ్ళు గ్రామంలో తిరుగుతున్నప్పుడు గ్రామంలో ఉన్న మా అక్కలు చెల్లెల యొక్క ఫిర్యాదు ఏంటంటే, సార్ మాకు బెడిలు చేస్తున్నాం మేము, పిఎఫ్ ఉంది మాకు, మిగతా వాళ్ళందరూ దొరుకుతున్న పెన్షన్ మాకు ఎందుకు దొరుకుతూనే ఉంటారు వాళ్ళు. అది కూడా మనం చేస్తున్నాం అందరికీ కూడా. మొన్న ముఖ్యమంత్రి గారు డిచ్పల్లి వచ్చిండు. వచ్చినప్పుడు నేను చెప్పిన, సార్ చాలామంది మా ఆడకూతుళ్ళు మరి పెన్షన్ రావడం లేదు, చాలా మందికి పెన్షన్ చేస్తున్నారు, మరి పెన్షన్ వాళ్ళు ఉన్నప్పుడు ఆయన ఒకటే మాట్లాడాడు, బాజిరెడ్డి గారు ఏది కటాఫ్ డేట్ ఉందో టూ థౌజండ్ ఫోర్టీన్ అది ఎత్తేస్తే, నేను ఎత్తేస్తే పిఎఫ్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా వచ్చే నెల మూడు రూపాయలు మూడు వేల రూపాయలు చొప్పున అందరికి ఇస్తారని వారు అనుకున్నాను. కాబట్టి ఎవరికైతే రాలేదో వాళ్ళు బాధపడాల్సిన అవసరం లేదు, దయచేసి చెప్తున్నా.
ఇకపోతే ఇల్లు కూడా, ఇల్లుని అడిగిన వారిని, సార్ ఇల్లు లేవు చాలా మందికి అన్నప్పుడు పదివేలు ఇల్లు నాకు ఇస్తానని వారు. ఆ రోజు నేను అడిగిన నేను పదివేలు ఇస్తే తప్పకుండా ఈ గ్రామంలో వంద కానీ రెండు వందలు కానీ ఇల్లు కూడా ఇచ్చేటప్పుడు చేస్తాను. ఈ రెండు మాత్రం చేయలేదు, మిగతా అన్ని చేస్తున్నాం మేము. మీరు గమనించారు ఏంటంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు వస్తారు గ్రామాలలో, వచ్చి రెండు మాత్రమే అడుగుతారు. గ్రామంలో అందరూ పెన్షన్లు వస్తున్నాయంటారు, వస్తున్నాయంటారు, అడగరు. మరి గ్రామంలో రామాయణం బాగుంది అంటారు, బాగుంది ఒకటి అడగరు. ఏమైతే కాలేదో అవి అడుగుతారు. నేను అడుగుతున్నాను మిమ్మల్ని అందరికీ కూడా. ఇవాళ ఒకడు అన్నాడట మొన్న స్పీచ్లో బాగా ఎగురుకుంటూ మాట్లాడాడు, వాడి పేరు నాకు అవసరం లేదు. ఈ ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం వచ్చినాక తొమ్మిదిన్నర ఏళ్లలో పిల్లలకు ఉద్యోగాలు పదివేల మందికి పదేళ్లలో. కానీ ఈరోజు పిల్లలు బాగా చదువుకుంటున్నారు కాబట్టి, ఉద్యోగాలు రాక తిరుగుతున్నారు కాబట్టి, అయినా ముఖ్యమంత్రి గారు కేటీఆర్ గారు IT శాఖలో కానీ గవర్నమెంట్లో కానీ, గవర్నమెంట్ ఇప్పటి వరకు ఈ తొమ్మిదిన్నర కాలంలో రెండు లక్షల ముప్పై వేల మంది పిల్లలకు గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చాం మేము. కావాలంటే లిస్ట్ చూసుకోవచ్చు మీరు. అదేవిధంగా IT స్టూడెంట్స్కి మీకు తెలుసు, చాలా మంది చదువుకున్న పిల్లలు ఉన్నారు. నిజామాబాద్ కూడా ఐటీఐ పెట్టాడు ముఖ్యమంత్రి. నిజామాబాద్ ఐటీఐ పెట్టినప్పుడు ఐటీఐలో కూడా చాలా మంది ఉద్యోగాలు వచ్చాయి, ఐదు వందల మందికి వచ్చే ఉద్యోగాలు. మరి నేను చెప్తున్నా మీ అందరికీ కూడా, ఇవాళ నేను నా కొడుకు ఇద్దరం కూడా పోలీస్ కానిస్టేబుల్ కోచింగ్ సెంటర్ పెట్టినాం మేము బెటాలియన్లో. ఐదు వందల మందికి ఆరు వందల మందికి ట్రైనింగ్ ఇచ్చాం మేము. జాబ్ మేళ పెట్టిన జాబ్ మేళ పన్నెండు వేల మంది వచ్చారు, దానిలో ఐదు వందల మందికి ఉద్యోగాలు వచ్చాయి. మేము చేస్తున్నాం, చేస్తున్నాం కాదు. నేను ఎవడైతే అంటున్నాడో వాడిని అడుగుతున్నా నేను, వాడి ఇంట్లో వాడి కొడుకు మీద ప్రమాణం చేసి చెప్పాను, ఉద్యోగాలు వస్తున్నాయి లేవా? ఇప్పుడు ధనుడు బాగా దొరికిండట, వాడి కొడుకు మీద ప్రమాణం చేసి చెప్పాను, ఈ గవర్నమెంట్ ఉద్యోగం ఇచ్చిందా లేదా? ఇచ్చింది అంటే కరెక్ట్, ఇలా అంటే చచ్చిపోతున్నాడు. ఉన్నమాట చెప్తున్నా, అర్థమైందా? ఉద్యోగమే కాదు, వాడి ఇంట్లో పది లక్షల రూపాయలు కూడా ఇచ్చాం మేము. పది లక్షల రూపాయలు ఆ ఇంటికి ఇచ్చాం మేము. వాడిని కూడా కొంచెం సిగ్గు శరం లేనివాడు, సిగ్గు శరం అసలు నాకు పేరు నేను చెప్పదలుచుకున్నాను, నేను పేరు చెప్పదలుచుకున్నాను. సిగ్గు శరం మానం ఏం లేడు. ఎందుకు దొంగతాడు, ఎందుకు దొంగతాడు వాడు? డబ్బులు ఇవ్వాలా, బాధ్యత కూడా డబ్బులు ఇయ్యడు, కాంగ్రెస్ కూడా డబ్బులు ఇస్తారేమో, తిని తిని అంతా అవడం. ఇది కథ. నేనేమంటున్నా అంటే, ఇవాళ తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన ధోరణితో చాలా మంది గ్రామాలలో ముసలోళ్ళు ఉన్నారు పాపం. ముసలోళ్ళకు రెండు వేల రూపాయలు లేకపోతే మూల కోసం ఏడుస్తున్నారు పాపం వాళ్ళు. చాలా మంది చచ్చిపోతున్నారు కూడా. కొడుకు కానీ కోడలు కానీ ఇచ్చే పరిస్థితి లేకుంటే రెండు రూపాయలు కావాలంటే వాళ్ళ పరిస్థితి బాగాలేదు కాబట్టి ఇలా రెండు వేల వల్ల కోడలు మంచిగా వస్తుంది, కొడుకు బాగా చూస్తున్నాడు, మనమలు బాగా చూస్తున్నారు. దాని కారకులు ఎవరు? కేసీఆర్. మరి అదేవిధంగా బీడీ కార్మికులు ఉన్నారు గ్రామంలో. బీడీ కార్మికుల పెన్షన్ గతంలో ఎవరు ఇవ్వలేదు.
కవితమ్మ వచ్చి బీడీ కార్మికులు మన వాళ్ళు వాళ్ళకి ఇద్దామంటే ముఖ్యమంత్రి గారు ఇచ్చింది బీడీ కార్మికులు పెన్షన్ వస్తున్నాయి కేవలం మన వల్ల. అదేవిధంగా భర్తలు చనిపోయిన వాళ్ళు, భర్తలు చనిపోతే అత్తనో లేకపోతే ఆడబిడ్డనో ఎవరు ఇయ్యరు మనకు. ఇలా ముఖ్యమంత్రి గారు రెండు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. ఒంటరి మహిళలు ఉన్న చాలా మంది గ్రామాలలో వాళ్ళకి ఇస్తున్నాం. మరి అదే కాదు, నేను చెప్తున్నాను మీ అందరికీ కూడా, ఇవాళ కళ్యాణ లక్ష్మి గ్రామంలో పేదింటి ఆడబిడ్డలు పెళ్లి చేద్దామంటే ఇప్పుడు పెళ్లి చేస్తే కాంగ్రెస్ హయాంలో రూపాయి ఇచ్చిన ఎవడన్నా వాడు రూపాయి ఇచ్చిండమ్మా ఇచ్చిందా? ఇచ్చే ముఖాలు అవి వాడికే చాలా, వాళ్ళకే చాలా ఆకలిస్తారు మనకు. రాజీవ్ గాంధీ బతికినప్పుడు చెప్పాడు, మేము ఢిల్లీకి వెళ్ళి వంద రూపాయలు పంపిస్తే చివరికి వచ్చి రెండు రూపాయలు చెప్పాడు. మధ్యలో దెబ్బతిన్న మొత్తం కాంగ్రెస్ ఉంది. వేరే ఇప్పుడు డైరెక్ట్ ఇస్తున్నారు. కేసీఆర్ స్కీమ్లన్నీ కూడా హైదరాబాద్లో వేస్తే బటన్ కొడితే డైరెక్ట్ ముసలికి రెండు వేలు వస్తున్నాయి, మెడికల్ బిల్లులు వస్తున్నాయి, రైతు బంధు పడుతున్నాయి, ఇవన్నీ పడుతున్నాయి డైరెక్ట్గా. ఎవడు మధ్యవర్తి లేరు, రూపాయలు లంచం తీసుకుంటూ లేడు. మరి ఇవాళ వాళ్ళు వచ్చి మాట్లాడుతూ ఉంటే మనం మంచిగా చూసుకుంటా ఆహా ఓహో అంటే మరి కేసీఆర్ ఏం కావాలా, మన పార్టీ ఏం కావాలా? ఇన్ని పనులు చేసి మనం ఇన్ని ఇన్ని కథలు చేసి మళ్ళా దొంగలు వచ్చి మాట్లాడుతూ ఉంటే తలకాయలు ఈలే కొడితే ఏది పరిస్థితి? మన పరిస్థితి ఏంటంటే ఇప్పుడు కాంగ్రెస్ ఉన్నది పదేళ్ళ కింద పైరవీలు బాగా నడుస్తున్నారు. పోలీస్ స్టేషన్ పైరవీలు, ఎంఆర్ఓ పైరవీలు, కోర్టు పైరవీలు, డబ్బులు దొరుకుతున్నారు. రూపాయలు కూడా అయిపోయింది, ఉపాధి చచ్చిపోతున్నారు వాళ్ళు. అరవై నాలుగు మంట ఉండి కడుపు మంట ఉంటుంది వాళ్ళకు. మాట్లాడి పైసలు పదిన్నర కోట్లు పదిన్నర కోట్లు పెన్షన్ ఇచ్చినాం, రైతు బంధు ఐదున్నర కోట్లు ఇచ్చినాం. మరి అదే కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ రెండు కోట్లు ఇచ్చాం. మరి అదేవిధంగా సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఇచ్చాం చాలా మటుకు. ఇవన్నీ ఇచ్చాం. ఇంకోటి, గతంలో ఎవరన్నా కుల సంఘాలకు కమ్యూనిటీ హాల్ ఇచ్చింది ఎవరన్నా? ఈ గ్రామంలో దాదాపుగా ఇరవై కుల సంఘాలకు ఇచ్చింది, ఇరవై కుల సంఘాలు. ప్రతి ఒక్క సంఘానికి కమ్యూనిటీ హాల్ పెట్టుకోమని చెప్పి డబ్బులు ఇచ్చాను నేను. డబ్బులు ఇచ్చిన ఎవరన్నా? ఎవరు ఇవ్వలేదు. ఇంకా కావాలంటారు మనం ఇచ్చా ఇచ్చే అవకాశం కూడా ఉంది మనకు. మరి ఇవన్నీ కాకుండా గొర్రెల పంపిణీ పద్నాలుగు గొర్రెలకు ఇచ్చాం మనం. దేవాలయం కూడా మన కిల్లా రామాయణం నాలుగున్నర కోట్ల మంది పోయినాయి. దానికంటే ముందు మూడు కోట్ల రూపాయలు రోడ్ వచ్చింది. గోడ కడుతున్నాం మనం, మహేందర్ రెడ్డి కడుతున్నాడు, మిగతా రోడ్ పోతుంది. శిఖరం కూడా ఇచ్చే పని చేస్తున్నాం. శిఖరం లేకపోవడం వల్ల ఆ దేవాలయానికి వాల్యూ లేకుండా ఉంది కాబట్టి శిఖరం కూడా పెట్టాల్సి అవసరం. యాభై ఏళ్ళ అరవై ఏళ్ళ కాంగ్రెస్ పార్టీ వచ్చి ఇవన్నీ చేసిండే వాళ్ళు చేద్దామని ఆలోచన వాళ్ళకి వచ్చిందా? రాదు వాళ్ళకు. వాళ్ళకి ఏంటంటే ఎప్పుడు దుబ్బిపోదామా, ఎప్పుడు తిందామని ఆలోచన తప్ప వేరేం లేదు. ఇంకో విషయం చెప్తాను మీకు. ఇవాళ మైనార్టీ సోదరులు ఉన్నారు ఇక్కడ చాలా మంది మైనార్టీ సోదరులు. మహిళా భవన్ కూడా ఇచ్చాం, మీ అందరికీ కూడా మహిళా భవన్ కూడా ఇచ్చిన, తక్కువ ధర కూడా ఇచ్చారు. మా గ్రూప్ మహిళలు చాలా మంది ఇక్కడ ఎన్ని గ్రూపులు నాకు తెలియదు కానీ వన్ ట్వంటీ ఎయిట్ గ్రూప్స్ అంటే పన్నెండు వందల ఎనభై మంది ఉన్నారు. వాళ్ళే మహిళలే. మీరే మాకు సపోర్ట్. నేను చెప్తున్నా, మగవాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ మీకు సరిపోతుంది, సగం మంది మాకు ఉంటారు, ఇక్కడ ఉన్నంత మాకు ఉంటారు, లేని మాత్రం మాకు ఉండరు. కానీ నైంటీ పర్సెంట్ మహిళలు మనకు ఉంటారు. మిమ్మల్ని తప్పకుండా కడుపులో పెట్టి కాపాడుకుంటాం మేము, ఇబ్బంది ఏం లేదు మీకు. మరి అదేవిధంగా మరి వల్ల ఇంకా రైతు బంధు కానీ పెన్షన్లు కానీ రేపు ఎలక్షన్ తర్వాత పెన్షన్లు కూడా మూడు వేలు రూపాయలు అయితే మీకు, రెండు వేలు అవుతున్నా మరి మూడు వేలు అయితే, మళ్ళా ఏడాది లోపల ఐదు వందలు ఎక్కువ అయితే మూడు వేలు అయితే, మళ్ళీ ఏడాదికి మళ్ళీ ఐదు వందలు అవుతుంది, నాలుగు వేలు అయితే, ఇట్లా ఐదు సంవత్సరాలలో ఐదు వేల రూపాయలు ఇచ్చే ఏర్పాటు చేస్తాం మేము. రైతు బంధు కూడా పదహారు వేల రూపాయలు పర్ ఎకర్ రైతు బంధు కూడా ఇచ్చే ఏర్పాటు చేస్తాం మేము. ఇవే కాదు, సిలిండర్ ధర చెప్తుంది మీకు. సిలిండర్ ధర ఎంత ఉందమ్మా ఇప్పుడు? ఇప్పుడు మా అవ్వలు మా అక్కలు చాయ్ తాగుదామన్నా వంట చేసుకుందామన్నా సిలిండర్ కావాలా? ధర ఎంత ఉంది ఇప్పుడు? పన్నెండు వందల రూపాయలు ఉంది. ట్రాన్స్పోర్టేషన్ యాభై రూపాయలు, పన్నెండు వందల యాభై రూపాయలు వస్తుంది. పన్నెండు వందల యాభై రూపాయలు సిలిండర్ వస్తే మనం ఇచ్చే వెయ్యి రూపాయలు అంటే పోతే ఇంకేముంటాయి అక్కడ? ఉంటాయా? ఏముండయి. కాబట్టి ముఖ్యమంత్రి గారు మళ్ళీ రేపు మేము గెలవగానే సిలిండర్ ధర పన్నెండు వందలు కాదు నాలుగు వందలకి ఇచ్చే పరిస్థితి, నాలుగు వందల రూపాయలకి సిలిండర్ ఇచ్చే పరిస్థితి రేపు. ఇది మనం చేసే కార్యక్రమం. వాళ్ళు చూస్తున్న ముఖ్యమంత్రి గారు పదవి ఎక్కిన తర్వాత, కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత వర్షాలు బాగా పడుతున్నాయి, కరెంటు బాగుంది, మరి అదే చెర్ల ఫుల్ నీళ్లు ఉంటున్నాయి, పంటలు బాగా పండుతున్నాయి, పుట్ల కొద్ది పంటలు పండుతున్నాయి. ఇంతకంటే మంచిగా ఏం కావాలి మనకు? విదేశాలు పోయినరు, దుబాయ్ పోయినరు, చాలా మంది వేరే ప్రాంతాలకు పోయినరు కైకిల కోసం. ఇవాళ మన రాష్ట్రానికి మనము వరి కోద్దామంటే కూడా మన వాళ్ళు వద్దరు. బీహార్కి వెళ్ళాం, యూపీకి వెళ్ళి వచ్చి కూస్తున్నాం మనం. అంటే అంత ఆర్థికంగా బలమైన వ్యక్తులం మనం అయిపోయాము. ముఖ్యమంత్రి గారి దయ వల్ల ప్రతి ఒక్కరి ఇంట్లో కడక్ నోట్లు ఉంటాయి, కడక్ నోట్లు. ఇవాళ మనం వేరే పార్టీ వాళ్ళు చెప్పే మాటలు విని వాళ్ళకి ఆశలు పడితే మన జేబులో కేసీఆర్ అనే వ్యక్తి ఉంటే మన జేబులో కడక్ నోటు ఉన్నట్టు లోపల. కేసీఆర్ అనే వ్యక్తి ఉంటే కడక్ నోటు మన జేబులో ఉన్నట్టు. కేసీఆర్ మర్చిపోయిననుకో చిల్లర పోతుంది అన్నాడు మనం, చిల్లర పోతుంది అన్నాడు. అది రేపు భవిష్యత్తు మనము మోసపోతే వచ్చే కార్యక్రమాలు. కాబట్టి ఇవాళ నేను చెప్తున్నాను, ఇవాళకు పూటొక పార్టీ, రెండు పూటొక పార్టీ మార్చుకుంటారు కొంతమంది. మరి ఈ రోజు కూడా చాలా మంది కొంతమంది అబ్బా పాయ పాయ అంటాం మనం. వందల మంది మనకు వస్తే మనం అంటలేం మనం. వందల మంది మన పార్టీ చేరుతున్నారు, వచ్చే వచ్చట్లే మనం. ఒకడు పోయిన పాయ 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 స్ట్రాటజీగా అన్నట్టు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి మనకు. వాటిని మరో స్నేహితులు ఇవాళ మరి ఈరోజు ఈరోజు డిచ్పల్లి గ్రామానికి డిచ్పల్లి గ్రామానికి ఇంటర్మీడియట్ తర్వాత నిజామాబాద్ వెళ్ళే అవసరం ఉండే, అది వెళ్ళే అవసరం లేదు. మనం గన్పూర్ పోతే డిగ్రీ కళాశాల వచ్చి చదువుకోవచ్చు అక్కడ. మరి అదేవిధంగా ఇవాళ మరి రుణమాఫీ వేస్తే పడ్డ రైతులు ఎవరుతున్నారో మరి కారు గుర్తు కొట్టేస్తారనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, రేవంత్ రెడ్డి ఇద్దరు ఢిల్లీలో ఉన్నటువంటి ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదు చేయడం లాగింది తప్ప మన పొరపాటు లేదు. డిసెంబర్ మూడు తర్వాత రుణమాఫీ మొత్తం పైసలు మీ ఖాతాలో పడితే మేము గ్యారెంటీ ఇస్తున్నాం మీ అందరు కూడా. ఇది కూడా చెప్తాను. ఇవన్నీ చేస్తున్నాం మనం. పైప్ లైన్ ద్వారా వచ్చే నీళ్ళు అవుతున్నాం, పైప్ లైన్ వేస్తున్నాం మనం, పెద్ద పైప్ వేస్తున్నాం మనం, కెనాల్ కాకుండా. అది కొన్ని వన్ అండ్ హాఫ్ ఇయర్లో ముఖ్యమంత్రి గారు చెప్తారు, వన్ అండ్ హాఫ్ ఇయర్లో దాన్ని సార్ట్అవుట్ చేసి ప్రతి ఎకరాకి, ప్రతి మూడు ఎకరాలకి ఒక నల్ల నీళ్ళలాగా మరి మీ పొలాలు పారే ప్రయత్నం చేస్తున్నాం మేము. మరి అదే కాకుండా ఒకవేళ ఒప్పుకోకపోతే చెర్లలో వేస్తాం పైప్, అది చెర్ల వేసి చెల్లు పూర్తిగా మరి వర్షాకాలంగా ఎండాకాలంగా నిండే విధంగా వస్తాం. అది కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి ఇవాళ ఇవాళ ముదిరాజ్ కులస్తులకు కమ్యూనిటీ వాళ్ళు ఇచ్చాం మేము. ఇవాళ ఇవ్వాలంటున్నారు. చెరుకట్టపై పాత పెద్దమ్మ టెంపుల్ నిర్మాణం చేయాలంటున్నారు, అది కూడా చేద్దాం మనం. మరి కొంత ఏమైనా కడుపు ఉంటే వాళ్ళు వాళ్ళకి ఏది కావాలంటారు అవన్నీ కూడా చేస్తాం. మరి ఈరోజు ఇందిరమ్మ కాలనీలో సీసీ రోడ్ లేదు, తప్పకుండా డ్రైనేజ్ కూడా ఇచ్చే పడిస్తాం. సీసీ రోడ్డు డ్రైనేజ్ ఎప్పుడు ఇస్తాం. రెండు తాండాలు వచ్చిండ్రు మన మన డిచ్పల్లి తాండా అండ్ మాకులూరు తాండా వాళ్ళు కూడా మన రోడ్ ఇచ్చిన మన వాళ్ళకు కూడా ఇవన్నీ ఇస్తున్నాం మనం. వారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ప్రతి తాండాలు కూడా హండ్రెడ్ పర్సెంట్ మనకి ఇస్తున్నాయి ఓటు, హండ్రెడ్ పర్సెంట్. మరి ధన్యవాదాలు. తాండాలలో గుడి మీద కూర్చొని చెప్తున్నారు వాళ్ళు మాకు, సార్ ఎవడన్నా ఏం చెప్పినా మేము మాత్రం మారం, మా కేసీఆర్ కాబట్టి మరి వ్యవసాయం చేసుకుంటాం, బాగా బతున్నాం కాబట్టి వేరే పార్టీకి ఏమి చెప్తున్నారు. నేను అదే పని చేస్తున్నా డిచ్పల్లిలో. డిచ్పల్లి గ్రామస్తులు, నేను ఎమ్మెల్యే కాకపోతే ఎట్లా ఉండే డిచ్పల్లి, ఎమ్మెల్యే అయితే ఎట్లా ఉంది దయచేసి ఆలోచించాలి. ఎమ్మెల్యే కాకముందు ఈ రోడ్డు కానీ, డబుల్ రోడ్డు కానీ, చుట్టూ వెళ్ళే రోడ్డు కానీ, భూసాం రోడ్డు కానీ, మరి గన్పల్లి రోడ్డు కానీ, నేషనల్ హైవే వెళ్ళే రోడ్డు కానీ, ఇవన్నీ డబుల్ రోడ్డు ఇచ్చిన మేము. గతంలో ఎవరు ఇయ్యలేదు. గతంలో చాలామంది ఐదు సార్లు గెలిచిన, ఐదు సార్లు పది సార్లు గెలిచిన నాయకులు వాళ్ళు ఎవరు చేయలే. తీయని మాటలు మాట్లాడుతుంటారు. అంటే నేను చేయను, కఠినంగా ఉంటా, పనులు చేస్తా. కాబట్టి దయచేసి చెప్తున్నాను మీ అందరికీ కూడా, ముఖ్యంగా మా అవ్వరికి మా అక్కలకు బీడీ పెన్షన్ గ్యారంటీగా మేము ఇస్తాం. రెండోది ఇండ్లు ఏవైతున్నాయో ఇండ్లు కూడా ఈ గ్రామానికి వంద కానీ రెండు వందలు కానీ తప్పకుండా నెక్స్ట్ మూడు నెలల్లో అందరూ శాంక్షన్ చేసి ఇల్లు కూడా కట్టించే ఏర్పాటు చేస్తున్నాం. నేను తెలియజేస్తున్నా.
అయితే ప్లాట్లు లేవంటారు చాలా మంది. గవర్నమెంట్ భూమి ఎక్కడ ఉంటే చూసి దాన్ని ప్లాటింగ్ చేసి ఆ భూమిలోనే ఇల్లు కట్టించి ఏర్పాటు చేస్తాను కూడా మరి చేస్తున్నాం. మరి మళ్ళా కటాఫ్ డేట్ అవుతుందో బీడీ కార్మికులది అది ఎత్తేస్తా అని చెప్పిన ముఖ్యమంత్రి గారు కాబట్టి తప్పకుండా అది ఎత్తేస్తే ఎవరికైతే బీడీలు చేస్తున్నారో వాళ్ళందరూ కూడా బీడీ పెన్షన్ ఇప్పించి ఏర్పాటు చేస్తున్నా కూడా మనం చేస్తున్నాం. చాలా చాలా ధన్యవాదాలు మీ అందరికీ. ఈరోజు డిచ్పల్లి గ్రామ ప్రజలందరికీ చెప్తున్నారు, ఈ ఈవీఎం డబ్బులు ఉంటాయి ఓట్లు వేసేటి. గతంలో ఓటు మీద ముద్ర పడుతుంది, ఇప్పుడు అట్లా కాదు, బటన్ నొత్తారు అంతే. అది మరి ఆ డబ్బులో నంబర్ వన్ నా పేరు ఉంటుంది, తర్వాత పక్కన నా ఫోటో ఉంటుంది, దాని పక్కన కారు గుర్తు ఉంటుంది, దాని పక్కన బటన్ ఉంటుంది. దయచేసి ఈ ఈ లైన్ ఫస్ట్ లైన్ కాబట్టి ఫస్ట్ లైన్ కింద అవసరం లేదు మనకు. ఫస్ట్ లైన్లో బటన్ మీద చేతేసి నువ్వు ఇట్లా వత్తాలా? ఓకేనమ్మా? కారు గుర్తుకే, కారు గుర్తుకే. మా అమ్మలక్కలు మంచి తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్, జై తెలంగాణ.
కొంచెం చూసుకోండి, అక్కడ మోరింది సార్ మీ దగ్గరికే వస్తారు. అక్కడ ముందర మోరీ ఉంది, సార్ మిమ్మల్ని కలుస్తారు. ఒక్కసారి మీరు సార్తో మాట్లాడాలి అందరూ. మీ పెన్షన్స్ ఏమైతున్నాయో వాటన్నింటికి కట్ ఆఫ్ డేట్ తీసేసిర్రు. ఈ డిచ్పల్లి వాస్తవ్యులందరూ మనుషులకు అద్దే సార్. అక్కడ ఒక దాదాపు నలభై మంది పెద్ద మనుషులు ఉంటారు సార్. సార్ కొంచెం ముందుకు సైడ్ ఇవ్వాలా మీరు అందరు దయచేసి. రాజుగారు కూడా మనం జాగా చూపిస్తా అని చెప్పినాం, వాళ్ళకు కూడా సంఘాన్ని కట్టిస్తా అని మాట ఇచ్చినాం సార్. వృద్ధులకి దాదాపు ఒక నలభై మంది ఉంటారు సార్ వాళ్ళు. మీ దగ్గరికే సార్ వస్తుంది కాబట్టి అందరూ సార్ని కలవచ్చు సార్. భువన్, శ్రీకర్, పండు పండు సార్. యూత్ పిల్లలు వీళ్ళందరూ చాలా రోజుల నుంచి చేస్తారు సార్ జాయినింగ్ కావడానికి. మీరు బిజీ ఉండడం వల్ల వాళ్ళకి టైం ఇవ్వలేకపోయినాను సార్.
Rahul Raghupathi sir B J P నుండి మన బీఆర్ఎస్ లో joining. Hello Rakesh, Suresh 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 next Rahul వస్తాడు. రాహుల్ రావాలా, ముందుకు రావాలి నన్ను తొందర తొందరగా. చిన్న సాంగ్ పెట్టు బేటా. బాపు బాజిరెడ్డి సాంగ్ ఏ బేటా. Hello song
పులి బిడ్డ నిన్ను మరువబోదు ఈ గడ్డ, నీ మాటే మాకొక వేదము, నీ పేరే మాకు నినాదము.
సాంగ్ చేంజ్ చేయి, సాంగ్ చేంజ్. ఇంకోటి బాపు బాజిరెడ్డి సాంగ్. బేస్ మంచిగా ఉండాలి, సాంగ్ వేసి అందరు ఎగరాలి. ఇప్పుడు డాన్స్ చేయాలా?
నిన్ను చూసి పల్లె తల్లి పరవశించినాదే మా బాపు, పోసి పుడమి తల్లి పులకరించినాదే మా బాపు బాజిరెడ్డి. నిన్ను చూసి పల్లె తల్లి పరవశించినాదే మా బాపు బాజిరెడ్డి. నీ అడుగు మోసి పుడమి తల్లి పులకరించినాదే మా బాపు బాజిరెడ్డి. తూటలు కురిపిస్తే కొన ఊపిరితో కొట్లాడి గెలిచి నిలిసిన.
మీరు అందరూ అందరూ ఒకసారి గులుగుడు గులుగుడే, గుద్దుడు గుద్దుడు.
జై తెలంగాణ.
ఒకేసారి సాంగ్ చేయాలి.